ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 14వ తేదీ వరకు రెండు ఫైరీ ప్లానెట్స్ కలయిక జరుగుతుంది. సో ఈ రెండు ఫైరీ ప్లానెట్స్ కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంది అంటే లాభం ఏముంది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రెండు ఫైరీ ప్లానెట్స్ వల్ల ఏం జరగబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం సంక్రాంతి పురుషుడు అనేటువంటి సంక్రాంతికి ముందు కొన్ని ఎపిసోడ్లు చేసాం. దాంట్లో చాలా పర్టికులర్గా ఈ సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు, సంక్రాంతి నుంచి వచ్చేటువంటి పరిణామాల్లో ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. అదే రకంగా మనకు కనబడుతుంది కూడా బయట. సో దీనికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఏ విషయాల్లో కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశిపరంగా మనం తెలుసుకుందాం. మకరము, కుంభము, మీనము ఈ రాసుల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ విషయాల్లో మంచి యోగం పట్టనుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మకరం వారికి గుర్తుపెట్టుకోండి, మీకు రాశిలోనే రవికుజులు సంచరిస్తున్నారు. అంటే గుర్తింపునిచ్చే ప్లానెట్స్ అక్కడే ఉన్నాయి, స్ట్రెస్నిచ్చే ప్లానెట్స్ కూడా అక్కడే ఉన్నాయి. కాబట్టి కొన్ని బాధ్యతల వల్ల, కొన్ని ఆఫీస్లో మీకు ఇచ్చినటువంటి కొంత ఎక్స్ట్రా బాధ్యత వల్ల కొంత స్ట్రెస్ ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం శత్రుత్వాలను పెంచుతూ ఉంటుంది. అంటే మీకు కొంచెం శత్రుత్వాలు, మిస్కమ్యూనికేషన్స్ ద్వారా ఒక అధికారం వచ్చినప్పుడు మీరు మొన్నటి వరకు మన దగ్గరే ఉన్న వ్యక్తి ఇప్పుడు మా మీద అధికారం చలాయించడం ఏమిటి అనేటువంటిది కొంత ఏర్పడుతూ ఉంటుంది మకరం వారికి. అలాగే ఫైనాన్షియల్ మరియు అదేవిధంగా ఈ యొక్క ఏదైతే 6th house అంటే రుణాలు ఇవ్వడం తీసుకునే విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ సమయం మీకు ఇన్వెస్ట్మెంట్స్కి చాలా మంచి సమయం, చాలా అద్భుతంగా యోగిస్తుంది. ఈ అద్భుతమైన యోగం ఇస్తుంది ఇప్పుడు చేసే ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన లలితా సహస్రనామాలు రెగ్యులర్గా చాంటింగ్ చేసుకోండి. ఇక అదే కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి రాశి నుంచి 12వ స్థానంలో రవికుజులు సంచరిస్తున్నారు. ఈ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు జాగ్రత్తలు ఏమిటి అంటే, ఒకటి నిర్ణయాలు తీసుకునే విషయంలోని, సంతానం గురించి పర్టికులర్గా నిర్ణయాలు తీసుకునే విషయంలోని, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలోని, మరియు ఇంకా ప్రత్యేకంగా రాజకీయ నాయకులు ఏదైనా బిజినెస్ రిలేటెడ్ డీల్స్కి సంబంధించిన విషయంలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి విషయంలోని పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఇక్కడ మీకు కలిసి వచ్చేటువంటి ఫలితాలు ఏమిటంటే కొంచెం సక్సెస్ రేట్ పెరుగుతుంది ఈ కాంబినేషన్ వల్ల. అంటే గతంలో ఇవి ఇంకా లాభాలు రావు అనుకున్నా కూడా కాస్త వరకు లాభాల వైపు వెళ్ళడం జరుగుతుంది మీ యొక్క లైఫ్లో. మీరు చేయవలసిన దేవతారాధన ఎక్కువగా సూర్య భగవానుని చూస్తూ విష్ణు సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఇక ఆఖరిగా మీనరాశి. మీనరాశి వారికి మీకు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో, లేకపోతే ఏదైనా కోర్సు చేసేటువంటి విషయాల్లోని, తల్లిగారి ఆరోగ్య విషయంలోని, లేదా తల్లిగారి తరపు వారితో కమ్యూనికేషన్ చేసే విషయం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇచ్చేటువంటి అద్భుతమైన యోగం ఏమిటంటే ఉద్యోగ యోగాన్ని ఇస్తుంది కాంబినేషన్. అంటే ఉద్యోగంలో ఎదుగుదల కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు గతంలో ఎంత ప్రయత్నం చేసినా రానటువంటి ఉద్యోగాలు ఇప్పుడు కాస్త ఈజీగా మీకు రావడం జరుగుతుంది. అంటే చిన్న ప్రయత్నంతోనే రావడం జరుగుతుంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు పెంచుతుంది కాంబినేషన్ మీకు. అయితే మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రము ఎక్కువగా పఠించండి. ఇది మీరు ఎంత రాజరాజేశ్వరి అమ్మవారి చేసుకోవడము కాస్త సహజంగానే మీన రాశి వారికి ఇప్పుడు కొంచెం ఈ 12లో శని ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు సప్తమంలో కేతు ఉన్నందుకు పర్టికులర్గా మీరు ఏదైతే లైఫ్ పార్ట్నర్ ఎంపిక చేసుకునే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉంటూ రాజరాజేశ్వరి అమ్మవారి స్తోత్రాలు, రవి కుజ శని గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసుకున్నట్లయితే మరింత బాగుంటుంది మీకు. సో ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే మనం ఆల్రెడీ సంక్రాంతి పురుషుడు అనేటువంటి ఏదైతే సంక్రాంతి చెప్పుకున్నామో అందులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. యుద్ధ వాతావరణాలు, కొంచెం రాజుల మధ్యన విభేదనలు, రాజులు మారడము, యుద్ధాలు జరగడము ఇట్లాంటివి జరుగుతాయని మనకు ఆల్రెడీ అది కనిపిస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా మరి ఈ రెండు గ్రహాలు కలయిక ఎప్పుడైతే భూతత్వ రాశులు అంటారు, అంటే వృషభ రాశి కానీ, కన్యారాశి కానీ, మకర రాశి కానీ, ఈ రాశుల్లో ఎప్పుడైనా ఈ భూతత్వ రాశుల్లో ఈ అగ్నితత్వాన్ని కలిగించేటువంటి గ్రహాలు, మన గ్రహాల్లో అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఇట్లా తత్వాలు నక్షత్రాలకి, గ్రహాలకి, ఈ యొక్క రాశులకి ఉంటాయి. ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఇది కొంచెం మరలా మొన్న చైనా మన దేశాల్లో ఎలా అయితే కొద్దిగా భూకంపాలు వచ్చాయి, అటువంటి భూకంపాలు జపాన్లో వచ్చినటువంటి భూకంపాలు లాంటివి కొంచెం మళ్ళీ భూకంప ప్రభావం కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ భూకంప దేశాల్లో నివసించేవారు కొంచెం అలర్ట్గా ఉండాలి ఒకటి. రెండవది ఏమిటి అంటే ఇది కొంతవరకు యుద్ధ సంకేతాలను ఇస్తుందనేటువంటిది మనం తెలుసుకున్నాము. మరి దీనికి కొంతమందికి చూడండి, ఇప్పుడు మనం చెప్పుకున్నాం మీది పలానా రాశి అయితే ఇది చేసుకోండి అని. మరి కొంతమందికి అసలు రాశి, నక్షత్రము, లగ్నం ఏమీ తెలియదు. మనం ఏమేం చేసుకోవాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఒకవేళ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అనుకుంటే కనుక ముఖ్యంగా మీరు ఈ కాంబినేషన్ ఉన్నందుకు ఈ ఫిబ్రవరి 6 నుంచి 14వ తేదీ వరకు, దాని తర్వాత రవెల్లి శనిని కలుస్తున్నాడు, దాని రిజల్ట్స్ వేరు. బట్ ఈ పర్టికులర్ కాంబినేషన్లో ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా మీరు చేసుకోవాల్సింది ఏమిటి అంటే మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు ఒకటి, మీరు చేస్తున్నటువంటి జాబ్ అండ్ బిజినెస్ సంబంధించిన అంశాల్లోని ముఖ్యంగా జాగ్రత్త వహించండి.
మరి జాగ్రత్త వహించండి అంటే సర్వసాధారణంగా మనం కొంచెం కూల్గా మెయింటైన్ చేస్తూ ఉంటాము, కొంచెం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అయినా కూడా మనం ఎటువంటి తప్పు చేయకపోయినా మన మీద కొంత ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. మరి దానికి ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు చేయవలసినటువంటిది నవగ్రహాల్లో కుజుడు, రవి గుర్తుపెట్టుకుని కుజ రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీపారాధన కనుక చేసినట్లయితే ఏమవుతుందంటే మీకు మెయిన్గా ఈ నవగ్రహాల్లో కుజరవి గ్రహాల దగ్గర మరియు శని గ్రహం దగ్గర దీపారాధన చేసినట్లయితే మీకు రావాల్సిన ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఒక 100% ఎఫెక్ట్ అనుకుంటే అది ఓన్లీ ఒక 20% 10% మాత్రమే ఎఫెక్ట్ ఉంటుంది. ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, వాటి చుట్టూ ప్రతిష్ఠ చేసిన ఉంటాయి, సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. ఆ ప్రతిష్ఠ చేసినటువంటి వాటి మీద పసుపు, కుంకుమ, గంధం కలిపినటువంటి నీటిని అభిషేకం చేయడము, ఇవి గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడవలసిన సందర్భాలు ఏవైతే ఉంటాయో జాబ్ పరంగా కానీ, అగ్రిమెంట్స్ పరంగా కానీ, లేకపోతే ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం వల్ల కానీ, చేసే వ్యాపారాల్లో ఇబ్బంది పడకుండా ఉండడం కానీ, ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది పడకుండా బయటపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందులో పర్టికులర్గా ఏ రాశి వారైనా మంగళవారము, ఆదివారము అగ్రిమెంట్స్ అనేవి చేయకండి. అయితే ప్రతి రాశి వారికి కూడా న్యాచురల్ హౌస్లో అంటే న్యాచురల్ 10th హౌస్లో కుజుడు రవి ఉన్నందుకు కొంత హై పొజిషన్ ఇస్తుంది, వాళ్ళు చేసే వృత్తి వాటిల్లోని కొంత స్ట్రెస్ కూడా ఇస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే అందరూ కూడా నిత్యము చేయవలసిన దేవతారాధన సూర్య భగవానుడిని చూస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము, లేదా సూర్యుడిని చూస్తూ ఒక 10 నిమిషాలు కానీ 15-20 నిమిషాలు మీరు ఎంతసేపు నిలబడగలిగితే అంతసేపు సూర్య భగవానుడిని చూస్తూ ఓం స్కందాయ నమః అనే మంత్ర సాధన చేయండి. ఇలా చేసినట్లయితే ఒక్కొక్కసారి చూడండి, మనకి ఎడ్జ్లో ఉందండి, నాకు ఇక్కడ కొంచెం కష్టపడితే ప్రమోషన్ వచ్చేస్తుంది, కొంచెం ఫేవర్గా ఉంటే ప్రమోషన్ వస్తుంది, నాకు గుర్తింపు రాబోతుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో అక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్తూ ఉంటాయి. అలా ఎడ్జ్ దాకా వచ్చి వెనక్కి వెళ్లకుండా ఆ యొక్క సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీకు పాజిటివ్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మీకు దగ్గరలో గోవులు కనుక ఉన్నాయి, కొంతమందికి గోవులకి సేవ చేయడం బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు గోధుమ రవ్వ లేదా క్యారెట్స్ ఈ రెండు కలిపైనా సరే పర్వాలేదు, శనివారం కానీ మంగళవారం కానీ మరియు ఆదివారం కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా ఒకసారి మీరు గోవులకి తినిపించండి. ఇలా చేసినట్లయితే ఏమవుతుందంటే మీ జాతకం ఎలా ఉన్నా, అంటే మీకు ఏ మహాదశ నడుస్తున్నా, అంతర్దశ నడుస్తున్నా, ఎటువంటి సర్పదోషాలున్నా ఏమున్నా కూడా ఈ పరిహార మార్గం అనేటువంటిది మీకు బ్రహ్మాండంగా పనిచేసి మీరు వృత్తి, వ్యాపార, కమ్యూనికేషన్, బంధువర్గాలకు సంబంధించిన విషయంలో అనవసరమైన గొడవలు, అనవసరమైన స్ట్రెస్ రాకుండా ఉంటుంది. శ్రీమాత్రే నమః.